Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజు అయితే మనం very simple easy breakfast veg cheese sandwich ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మనం దీనికి కావాల్సిన items bread slices, butter and then వీబా cheese and then some vegetable pieces, onions, tomatoes and క్యాప్సికం. నేనైతే ఇవి కట్ చేసి పెట్టుకున్నానండి. సో ముందుగా ఫస్ట్ ఆనియన్స్, ఈ టొమాటోస్ అండ్ క్యాప్సికమ్ ఇవన్నీ కూడా చక్కగా ఈ చీజ్ వేసి మిక్స్ చేసుకుందాం. Add some chilli flakes, add some salt and pepper. So mix all this. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్కి బటర్ అప్లై చేసుకుందామండి. చాలు, మొత్తం స్ప్రెడ్ చేసుకోండి బటర్ అంతా. Now turn the bread pieces back. ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని ఈ వెజ్జెస్ అన్నీ వీటి మీద మనం చీజ్ పెట్టుకోవాలి. ఓకే, చీజ్ తీసుకొని జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇది దీంతో ఇలా కవర్ చేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. సో ఆ పాన్ వేడెక్కగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న శాండ్విచ్ దాని మీద టోస్ట్ చేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా టోస్ట్ చేసుకోవాలి. మన శాండ్విచ్ అయితే ఒకవైపు బాగా టోస్ట్ అయిందండి, దాన్ని వెనక్కి రివర్స్ చేశాను. సో ఆ సైడ్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. మన వెజ్,చీజ్ సాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. మీరందరూ కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Okay, bye.